యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో మీ అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి ఈ యొక్క శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవాది దేవుడు మీతోనూ నాతోనూ మాట్లాడుచున్న అంశము, నిన్ను రక్షించే సమర్థుడు అని దేవుని నువ్వు నమ్ముచున్నావా? నిన్ను రక్షించే సమర్థుడు అని దేవుని నిన్ను నమ్ముచున్నావా అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. మన దేవుడు ఎలాంటి దేవుడు అండి? రక్షించే దేవుడు. మరి అటువంటి సామర్థ్యము కలిగిన దేవుడని నువ్వు నమ్ముచున్నావా అని దేవుడి దినాన్న మనం ప్రశ్నిస్తూ ఉన్నాడు. మన ఆపదల్లో, మన సమస్యల్లో, శోధనలో మనం రక్షించే సామర్థ్యం కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే దేవాది దేవుడు మాత్రమే. అలాంటి నమ్మకాన్ని మరి విశ్వాసాన్ని కలిగి ఉన్నావా అని దేవుడి దినాన్న మనం ప్రశ్నిస్తూ ఉన్నాడండి. అయితే చూసినట్లయితే దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనంలో రాయబడి ఉన్నది. ఇక్కడ మరి ఏమని రాయబడి ఉందంటే, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మలను తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతను మేము పూజింపము, నీవు నిలబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కారము చేయమని తెలుసుకొనుము. ఇక్కడ మరి ఇక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, షడ్రక్, మేషక్, అబేద్నెగోరని మరి ముగ్గురు యవన బిడ్డలు ఉన్న సందర్భం ఇది. అయితే ఒక బంగారు ప్రతిమని నిలబెట్టి మరి ఆ యొక్క బంగారు ప్రతిమకి ప్రతి ఒక్కరు నమస్కరించాలి, ఆ యొక్క బంగారు ప్రతిమను పూజించాలని ఒక ఆజ్ఞ అనేది జారీ చేయడం అనేది జరిగింది. అయితే ప్రతి ఒక్కరూ కూడా మరి ఆ యొక్క బంగారు ప్రతిమను నమస్కరిస్తూ పూజిస్తూ మరి ఆ యొక్క బంగారు ప్రతిమని ఆరాధించేవారు ఉన్నారు. అయితే ఈ యొక్క షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు ఏం చేస్తున్నారంటండి, ఆ యొక్క ప్రతిమకి మొక్కడం లేదంట, ఆ యొక్క ప్రతిమని పూజించడం లేదంట. అయితే ఈ యొక్క మరి ఈ విధంగా వీళ్ళు ఉన్నారని మరి అక్కడున్న వారు చూసి మరి రాజుకు తెలియజేయడం అనేది జరిగింది. అప్పుడు రాజు అడుగుతున్నాడు కదా, మరి మీరెందుకు ఈ యొక్క బంగారు ప్రతిమను పూజించట్లేదు? మీరు ఈ యొక్క బంగారు ప్రతిమను పూజించట్లేదు, మొక్కటం లేదు కాబట్టి నేనేం చేస్తాను, మిమ్మల్ని వేడిగల అగ్నిగుండంలో వేసేస్తానని మరి వాళ్ళతో అన్నప్పుడు, మేము అలాగూ వేయడానికైనా మాకు ఇష్టమే, ఒకవేళ మేము కాలిపోతున్నప్పటికీ, మేము నరకానికి వెళ్ళిపోయినప్పటికీ కూడా మమ్మల్ని రక్షించే సామర్థ్యము మా దేవుళ్ళో ఉన్నది, ఆయన మమ్మల్ని రక్షిస్తాడు అని మరి గొప్పగా వాళ్ళు చెప్తున్నారు. దేవుని యందు ఎంత విశ్వాసాన్ని, ఎంత నమ్మకాన్ని వాళ్ళు కలిగి ఉన్నారో చూడండి. మన జీవితంలో కఠినమైన సమస్యలు వస్తూ ఉంటాయి, కఠినమైన పరిస్థితులు కలుగుతాయి, వ్యాధి బాధలు కలుగుతాయి, మరి ఇబ్బందులు వస్తాయి. అన్నిటిలో కూడా మనం దేవుని నమ్ముకుని ఆయన యందు భయభక్తులు కలిగి మరి ఆయన చేస్తాడనే నమ్మకాన్ని కలిగి ఉండాలండి. మరి ఈ యొక్క షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అని వారు ఏ విధంగా దేవుడు సమర్థుడని చెప్తున్నాడో మన దేవుని గురించి మనము అలాగును చెప్పేవారుగా ఉండాలి. అవును, మన దేవుడు మన ప్రతి పరిస్థితుల్లో నుంచి విడిపించే సమర్థుడండి. అలాంటి సమర్థుడు కాబట్టి మరణించిన వారిని అనేక మందిని దేవుడు లేవనెత్తినట్లుగా చూస్తూ ఉంటాం. ఎవరైతే మరి ఆయన యొక్క పరిశుద్ధాత్మను పొందుకుని మరి అపోస్తల బోధలు జరిగించారో వాళ్ళ ద్వారా కూడా మరి అనేక మందిని స్వస్థపరిచిన దేవుడండి. అనేక అద్భుతములు ఆయన చేయడం మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క షద్రకు, మేషాకు, అబేద్నెగోలుకున్న విశ్వాసము, నమ్మకము మనలో ఉన్నదో ఒకసారి ఆలోచించవలసిన వారమే ఉన్నా. వీళ్ళు అంటున్నారు కదా, మా దేవుడు మమ్మల్ని యొక్క అగ్నిగుండంలో వేసినా కూడా రక్షించడానికి సమర్థుడు అంటే అంత నమ్మకాన్ని వారు కలిగి ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి. ఎవరైనా అయితే నీవు నేను ఆ స్థానంలో ఉన్నామంటే మనల్ని అగ్నిలో వేయడం వేసేస్తారనగానే మనం దేవుణ్ణి విడిచిపెట్టేసి మరి ఆ రాజు ఏదైతే ఆజ్ఞ జారీ చేశాడో ఆ ఆజ్ఞను పాటించేవారు ఉంటాం. కానీ ఇక్కడ షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అలాగూ చేయలేదండి. మేము మొక్కము, ఒకవేళ మా దేవుడు రక్షించకపోయినా మేము పర్లేదు, కానీ నువ్వు పెట్టిన ప్రతిమని కానీ మేము పూజింపము, మొక్కమని వాళ్ళు స్పష్టంగా తెలియజేస్తారు. అలాంటి నమ్మకాన్ని దేవుని యందు మనం కలిగి ఉండాలండి. మరి అలాంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. మరి ఎన్ని కష్టములు వచ్చినా కూడా, సమస్యలు వచ్చినా కూడా దేవుని విడిచిపెట్టకుండా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని కొరకు మనం జీవించినట్లయితే మరి మన యొక్క జీవితాల్లో దేవుడు అనేక అద్భుతాలు చేస్తూ ఉంటాడు. మరి వీళ్ళు ఏ విధంగా అయితే మరి షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అని వాడు మా దేవుడు సమర్థుడు, మరి మమ్మల్ని రక్షించే సామర్థ్యము కలిగిన వ్యక్తి, అంత గొప్ప దేవుడని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళని మరి ఎప్పుడైతే అగ్నిగుండంలో వేసారండి, అగ్నిగుండంలో వేశారు. మరి ఆ యొక్క ఈ అగ్నిగుండం ఏడంతలుగా ఉన్నదంట. భయంకరమైన అగ్ని చేత మరి ఆ అగ్నిగుండంలో వేసినప్పుడు మరి ఆ యొక్క అగ్నిలో కాలుతున్నప్పుడు ఆ అగ్నిలో నాలుగో వ్యక్తి ఉన్నారండి. ఎవరంటే దేవాతి దేవుడు పరిశుద్ధాత్ముడు వారితో ఉన్నాడు. మరి వాళ్ళని ఎంత మరి కాలిపోకుండా, వారి తల వెంట్రుక కూడా ఒక్కటి కూడా కాలిపోకుండా వాళ్ళని రక్షించిన సామర్థ్యము గల దేవుడైన మన దేవుడు. అలాంటి స్థితిని కలిగి ఉన్న మన దేవుణ్ణి మరి అనేక సందర్భంలో మనము అవమానపరుస్తూ ఉంటాము. దేవుడు నాకు అది చేయలేదు, దేవుడు నా పక్షాన్ని ఇది చేయలేదు అంటూ ఉంటాం. మనం నడిచే ప్రవర్తన బట్టి, మనం మాట్లాడే ప్రవర్తన బట్టి, మనం నడిచే విధానాన్ని బట్టి దేవుడు ఏదైనా చేస్తాడు. మనం దేవుని యందు నమ్మకాన్ని కలిగి ఉంటే ఆ నమ్మకాన్ని తగ్గట్టుగా గొప్ప కార్యములు చేస్తాడు. నమ్మకం లేకుండా, విశ్వాసం లేకుండా ఉంటే అదేవిధంగా మన జీవితాలు కూడా ఉంటాయి కదండి. దేవుని యందు బహు నమ్మకాన్ని కలిగిన వారిగా మనం ఉండాలి. అలాంటి నమ్మకాన్ని ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో అనేక ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం, అనేకమైన దీవెనలు మనం పొందుకుంటామండి. ఈ యొక్క షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవుడు సమర్థుడు, రక్షిస్తాడు అనే నమ్మకాన్ని మరి కలిగి ఉన్నారు కాబట్టి ఆ అగ్నిగుండంలో వేసినా కూడా మరి దేవుడు వాళ్ళని రక్షించాడు. మరి ఆ రాజు సైతము కూడా ఎంతగానో మరి ఆశ్చర్యపడే రీతిగా మరి వాళ్ళందరూ మరి దేవుడు అంటే ఏంటో తెలుసుకున్న సందర్భం అది. మరి అంత గొప్ప దేవుని కలిగి ఉన్న మనము దేవుని యందు ఏ విధమైన భక్తి జీవితాన్ని కలిగి ఉండాలనేది ఆలోచించవలసిన వారమై ఉన్నాం. ఎంతకాలము ఒకే భక్తి జీవితాన్ని కలిగి మనం జీవించడం కాదండి. మరి ఈ యొక్క షద్రకు మేషాకు అబేద్నెగోలు వలె మరి దేవుడు నన్ను ఏ పరిస్థితుల్లో అయినా నన్ను రక్షించే సమర్థుడు నా దేవుడు. నేను ఆయన నమ్ముకున్నాను కాబట్టి నేను ఎటువైపు చూడను, ఆయన యందే నేను నమ్మకాన్ని కలిగి ఉంటాను. అది కఠినమైన పరిస్థితులైనా, మరి ఏ పరిస్థితులైనా, మరి ఏ అగ్నిగుండమైన సుడిగాలైన ఏదైనా కూడా నేను నమ్ముకున్న దేవుని వైపే నా గురి నిలుపుతానని మనము నిలబడినట్లయితే దేవుడు మనలో అద్భుత కార్యములు చేస్తాడండి. మనం ఊహించని కార్యములు చేస్తూ ఉంటాడు. మరి అలాంటి సామర్థ్యము కలిగిన దేవుడు కాబట్టి మరి షద్రకు మేషాకుని అగ్నిగుండంలో వేసినా కూడా మరి రక్షించిన దేవుడండి. ఒక తల వెంట్రుక కూడా మరి కాలిపోని పరిస్థితి కలిగి ఉన్నది. అలాంటి సామర్థ్యం కలిగిన దేవుని మనము కలిగి ఉన్నాం కాబట్టి మరి ఆయన యందు విశ్వాసాన్ని కలిగి నమ్మకాన్ని కలిగి జీవించాలి. మనం మన దేవుని గురించి మనం గొప్ప సాక్ష్యం చెప్పాలండి. నేను పలానా సమస్యలో ఉన్న నా సమస్య నుంచి విడిపించే సమర్థుడు నా దేవుడు. నేను ఒక అగ్నిగుండంలో ఉన్న నా అగ్నిగుండంలో నుంచి పైకి లాగి వేసే దేవుడు మరి నా దేవుడు సమర్థుడు అని మరి మనము సాక్ష్యాన్ని చెప్పేవారు ఉండాలి. ఎప్పుడైతే అలాంటి సాక్ష్యాన్ని కలిగి ఉంటామో, దేవుని యందు మనం ఎప్పుడైతే భయభక్తులు కలిగి మరి నమ్మకాన్ని విశ్వాసాన్ని కలిగి ఉంటామో మన యొక్క ఆత్మీయ జీవితము దినదినము అభివృద్ధి చెందుతుందండి. ఈ లోకానుసారంగా మనం ఎంతకాలం బ్రతికినా కూడా ఈ లోకాన్ని విడిచి మనం ఏదో దినాన్ని వెళ్ళిపోవలసిందే. కానీ మరి లోకంలో ఉన్నంత వరకు మనం దేవుని యందు ఎటువంటి భక్తి జీవితాన్ని కలిగి ఉన్నాం, ఎటువంటి నమ్మకాన్ని కలిగి ఉన్నాం అనేది మనం పరీక్షించుకోవాల్సిన వారమై ఉన్నాం. ఎందుకంటే మన దేవుడు సమర్థుడు. మరి ఏ పరిస్థితులైనా కూడా ఒక మరణ స్థితిలో ఉన్నా కూడా రక్షించే సమర్థుడు కాబట్టి మరి షద్రకు మేషాకు అబేద్నెగోలో వాళ్ళకి మరి పెద్ద అగ్నిగుండంలో వాళ్ళు పడుతున్న సమయంలో కూడా మా దేవుడు సమర్థుడు, ఒకవేళ రక్షించకపోయినా కూడా పర్వాలేదు, నువ్వేదైతే ప్రతిమ నిలబెట్టావో దాన్ని పూజించము నమస్కరించమని ఖండితంగా చెప్పి ఉన్నారండి. ఖచ్చితంగా మరి అలాంటి పరిస్థితులు మనకి రాబోతున్నాయి రాబోయే దినాల్లో. మరి దేవుణ్ణి నమ్ముకుంటే ఇలా చేస్తాము, అలా చేస్తాము, మీకు అది ఉండదు, ఇది ఉండదని అనే పరిస్థితులు రాబోతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో మరి మమ్మల్ని దేవుడు ఏ సందర్భంలో అయినా మమ్మల్ని రక్షించే సమర్థుడు అనే సాక్ష్యాన్ని మనం పలికే వారిగా ఉండాలి మన నోటి నుంచి. అటువంటి జీవితాన్ని మనం జీవించడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇది నాన్న తండ్రి నాయన ప్రభా, నాయనా నువ్వు సమర్థుడు అని తండ్రి నాయన ప్రభా, ఏ పరిస్థితులైనా కూడా నువ్వు రక్షించే సమర్థుడు అని, మరి నీ దేవుడు నిన్ను రక్షించే సమర్థుడని నువ్వు నమ్ముచున్నావని ఇది నాన్న మమ్మల్ని ప్రశ్నిస్తున్నా తండ్రి నాయన. ఒకవేళ నాయన నిన్ను నమ్మలేని జీవితాన్ని ఎవరైనా కలిగి ఉన్నారేమో, అవిశ్వాసంతోనూ అవిశ్వాసం కలిగి నాయన జీవించేవారు ఉన్నారేమో, నమ్మకం లేకుండా ఉన్నారేమో తండ్రి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. షడ్రక్, మేషక్, అబేద్నెగోలని నాయన ఈ బిడ్డలు తండ్రి ఏ విధంగా అయితే నాయన ప్రభా నాయన నువ్వు సామర్థ్యము కలిగిన దేవుడు అని తండ్రి నన్ను గ్రహించారు, నీ అందు నమ్మకాన్ని విశ్వాసాన్ని కలిగి ఉన్నారు. అలాంటి విశ్వాస జీవితాన్ని నమ్మకం కలిగి నాయన ప్రభు సుడిగుండమైన అగ్నిగుండమైన ఏదైనా కూడా నువ్వు రక్షించే సమర్థుడు అని తండ్రి నాయన మేము తెలుసుకుని జీవించడానికి నీ కృప దయచేయమని ప్రభా. నాయన ప్రతి ఒక్కరిని నా తండ్రి నాయన వాక్యానుసారంగా నాయన జీవించడానికి కృప దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.